Only ₹88. Colour చూడండి సార్, ₹119, ₹119 కి పడుతుంది.
కలర్ షర్ట్ ఉన్నాయి సార్, వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్.
సపరేట్ జాకెట్ ఉంది సార్. బట్టా కూడా సాఫ్ట్, చాలా సాఫ్ట్ సార్. ఓన్లీ 379, లాభమే లాభం sir. Welcome back to another video SM Textile. మన దగ్గర ఈ రోజు ఈ వీడియో అన్ని అన్ని రకాలు ఉన్నాయి, కొత్త కొత్త మోడల్ ఉన్నాయి. బోనాల్ అండ్ స్పెషల్ ఆషాడం సేల్, ధూమ్ ధడాకా డబల్ ధమాకా సేల్ ఉన్నాయి. రకాలు ఉన్నాయి, తక్కువ నుంచి తక్కువ రేట్ ఉన్నాయి, కొత్త కొత్త మోడల్ ఉన్నాయి, అన్ని అన్ని రకాలు ఉన్నాయి. మినిమం 5,000 to 10,000 కి బిల్ చేయాలి. వన్ సెట్ వన్ సారీ అస్సలు కాదు సార్. స్క్రీన్ పైన రెండు number, all India delivery facilities available, no GST, no extra charges. హ్యాపీగా విజిట్ చేస్తారు, కంపల్సరీ షాప్ కి విజిట్ చేస్తారు. చూడండి, బెనిఫిట్ ఐటమ్ ఇది. ఇది ప్యూర్ కాటన్ ఇది. ఇది పల్లోపాటు ఇది చూడండి సార్, ప్యూర్ కాటన్ ఉంది. దాంట్లో 16 పీస్ సెట్ ఉన్నాయి. అన్ని వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్, మొత్తం 16 పీస్ కంపల్సరీ తీసుకోవాలి. దీని ప్రైస్ మీకు పడుతుంది ఓన్లీ ₹88. ఒకటి ఐటమ్ సార్ చూడండి సార్, ఇది పల్లోపాటు ఇది మొత్తం సాడీ చూసుకో సార్, మంచి వావ్ ఐటమ్ సార్. ఇది పటాకా, ఇది ఈ సపరేట్ జాకెట్ సార్. కలర్ చూడండి సార్, 16 పీస్ సెట్ సార్. వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్, మంచి మంచి కలర్ ఉన్నాయి. లైట్ షేడ్ అన్నిగా కలర్ వస్తుంది. 16 పీస్ సెట్ మొత్తం తీసుకోవాలి. దీని ప్రైస్ పడుతుంది మీకు only challenging price, shocking price. Price only పడుతుంది ₹119, ₹119 కి పడుతుంది. ఒకటి ఐటమ్ సార్ చూడండి సార్, సూపర్ ఐటమ్ ఇది. పల్లో part sir, malai silk trending item sir. చూసుకోండి సార్, బట్టా కూడా సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఉన్నాయి సార్. ఈ సపరేట్ జాకెట్ ఉన్నాయి సార్, బట్టా కూడా సాఫ్ట్, చాలా సాఫ్ట్ కూడా బట్టా సార్. చూసుకోండి, ఇది 16 పీస్ సెట్ ఉన్నాయి సార్. వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్ ఉన్నాయి వస్తుంది. చూసుకోండి సార్, ఫస్ట్ మంచి వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్, మంచి 16 పీస్ సెట్ ఉన్నాయి సార్. చూసుకోండి సార్, 16 పీస్ మొత్తం 16 పీస్ తీసుకోవాలి కంపల్సరీ. దీని ప్రైస్ పడుతుంది only ₹145 sir, only 145, shocking price sir. ఒకటి ఐటమ్ సార్ చూడండి సార్, మొత్తం వావ్ డిజైన్ సార్. ఈ పల్లో పాడిది చూసుకోండి సార్, జరీ లైన్ వచ్చింది సార్. వావ్ ఐటమ్, మంచి ఐటమ్ ఇది చూసుకోండి సార్. ఈ జాకెట్, ఈ సపరేట్ జాకెట్ ఉన్నాయి సార్. ఈ దాంట్లో 8 కలర్ పీసెస్ సెట్ ఉన్నాయి, మొత్తం 8 పీసెస్ సెట్ తీసుకోవాలి 100%.
వేరే వేరే కలర్, మంచి కలర్, లైట్ డార్క్ అన్ని కలర్ వస్తుంది. దీని ప్రైస్ పడుతుంది మీకు ఓన్లీ షాకింగ్ ప్రైస్, ధూమ్ డబల్ ధమాకా సేల్ ఉన్నాయి. దీని ప్రైస్ పడుతుంది మీకు ఓన్లీ ₹279 sir. 279 rupees కి పడుతుంది. ఒకటి ఐటమ్ సార్ చూడండి సార్, ఇది పల్లో పాట్ ప్యూర్ జారా సార్, మంచి ఐటమ్. ఈ సాఫ్ట్ బట్టా ఉన్నాయి చూసుకోండి సార్. మొత్తం సాడీ. ఈ దాంట్లో సపరేట్ జాకెట్ సార్. ఈ సాఫ్ట్ ఈ ప్యూర్ జారా ఉన్నాయి. ఈ మంచి మంచి కలర్, మంచి మంచి డిజైన్ ఉన్నాయి, చూసుకోను ఫస్ట్. ఈ దాంట్లో 16 పీస్ సెట్ తీసుకోవాలి, 100% 16 పీస్ తీసుకోవాలి. దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ ₹245 sir. Only 245 ధమాకా ఆఫర్. ఇంకా ఒకటి చాలా ట్రెండింగ్ ఐటమ్ మార్కెట్లో ఇది చూసుకోండి సార్. ఈ నిక్లీస్ బార్డర్ ఇది, ఈ నిక్లీస్ బార్డర్ ఇది చూడండి సార్. ఈ పల్లో ఇది, ఇది నిక్లీస్ బార్డర్ ఉంది, మంచి వావ్ ఐటమ్ సార్. చూసుకోండి ఫస్ట్, హెవీ ఐటమ్ ఇది, ఇది హెవీ ఐటమ్, ఈ మార్కెట్లో ట్రెండింగ్ ఐటమ్ సార్. చాలా బాగుంది, గ్లాత్ కూడా చాలా బాగుంది సార్. ఈ సపరేట్ జాకెట్ ఉన్నాయి, జాకెట్లో చూసుకో సార్. బట్టా కూడా చాలా బాగుంది. 6 కలర్ షర్ట్ ఉన్నాయి సార్. మొత్తం 16 6 పీసెస్ షర్ట్ తీసుకోవాలి. ఈ దాంట్లో వేరే వేరే కలర్ ఉన్నాయి చూసుకోండి సార్. ఫస్ట్ మంచి ఐటమ్, దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ మెరుగు. ఈ కలర్ ఉన్నాయి, 1000 పీస్ కావాలనే అవైలబుల్ ఉన్నాయి. ఈ స్పెషల్ కలర్, ఇది ట్రెండింగ్ ఐటమ్ ఇది. దీని ప్రైస్ పడుతుంది only shocking price ₹349 sir. Only 349 ధమాకా సేల్ ఉన్నాయి సార్. ఐటమ్ సార్ చూడండి సార్, మొత్తం మంచి ఐటమ్ సార్ చూసుకోండి, చాలా ఐటమ్ సార్. ఇది పల్లో పాడు, ఇది with tassels, nice colour, nice design sir. చూడండి సార్, మొత్తం సాడీ మంచి ఐటమ్ ఇది. దీని ప్రైస్ షాకింగ్ ప్రైస్ సార్. ఇది జాకెట్, ఇది సపరేట్ జాకెట్ ఇది. ఇది కలర్ చూడండి సార్. ఇది క్యాట్లాగ్, ఇది బాక్స్ ఐటమ్ సార్. దీని ప్రైస్ పడుతుంది మీకు ఓన్లీ షాకింగ్ ప్రైస్. స్పెషల్ ఆషాడం అండ్ బోనాలు డబల్ ధమాకా సేల్ ఉన్నాయి, స్పెషల్ కలర్ ఉన్నాయి. ఈ క్యాట్లాగ్ చూడండి సార్, క్యాట్లాగ్ చూడండి. దీని ప్రైస్ పడుతుంది మీకు only ₹299 sir. Challenging price 299, shocking price. ఇది ఒకటి ఐటమ్ సార్ చూడండి సార్. ఇది పాల్కి పట్టు, ఇది పల్లో పాట్ సార్. ఇది హెవీ ఐటమ్ సార్. ఇది ఈజీలీ అమ్ముకోవచ్చు, 750, 750కి ఈజీలీ అమ్ముకోవచ్చు sir. Only SM textile shocking price పడుతుంది మీకు. ఈ జాకెట్ సార్, కలర్ చూడండి సార్. ఓన్లీ చాస్లో చాస్ ఐటమ్ సార్. ఓన్లీ మా అక్క చెల్లెలు చాస్లో చాస్ ఐటమ్ సార్. లాభమే లాభం చూసుకోండి సార్. 6 కలర్ షర్ట్ ఉన్నాయి సార్. ఈ దాంట్లో వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్ సార్. మంచి వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్ అన్ని ఇస్తుంది. 6 6 పీస్ షర్ట్ ఉన్నాయి సార్. దీని ప్రైస్ పడుతుంది only ₹379 sir. Only 379, లాభమే లాభం సార్. ఐటమ్ సార్ చూడండి సార్, నైస్ ఐటమ్ ఇది చూడండి సార్.
ఇది పల్లో పాటు ఇది టజల్ సార్, మిర్రర్ వర్క్ ఉన్నాయి. ఇంకా చాలా హెవీ లుక్ చూసుకోండి సార్. మిర్రర్ వర్క్ ఉన్నాయి, మంచి చాలా షిబోరి టైప్ ఉన్నాయి. ఈ జాకెట్ సార్, ఈ దాంట్లో వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్, అన్ని క్వాంటిటీ తీసుకో చూసుకోండి సార్. వేరే వేరే కలర్, మంచి కలర్ ఉన్నాయి. హెవీ ఐటమ్ ఇది. దీని ప్రైస్ పడుతుంది మీకు ఓన్లీ షాకింగ్ ప్రైస్ సార్. దీని ప్రైస్ పడుతుంది మీకు only 319 rupees sir. Shocking price 319 rupees item sir. చూడండి సార్, ఇది టజల్స్, ఇది జరీ లైన్ టైప్ వస్తుంది సార్. హెవీ వర్క్ ఉన్నాయి చూసుకోండి సార్. ఈ దాంట్లో సపరేట్ జాకెట్ ఉన్నాయి, వర్క్ జాకెట్ ఉన్నాయి, ఫ్లవర్ జాకెట్, వర్క్ జాకెట్ ఉన్నాయి. ఈ ట్రెండింగ్ ఐటెంలో మార్కెట్ ఇది ట్రెండింగ్ ఐటెంలో దీని కలర్ ఉన్నాయి, వేరే వేరే కలర్ ఉన్నాయి, మంచి కలర్ ఉన్నాయి చూసుకో సార్. దీని ప్రైస్ పడుతుంది మీకు షాకింగ్ ప్రైస్. దీని ప్రైస్ పడుతుంది only 349 rupees sir. 349, no GST, no extra charges, all India delivery available sir. Super item sir. చూడండి సార్, ఈ పల్లో పాట్ సార్, పట్టు ఐటమ్ ఇది, కోపాలం ఫోల్డింగ్ పట్టు మొత్తం చూసుకో సార్. మంచి హెవీ ఐటమ్ సార్. ఈ దాంట్లో ఇది జాకెట్ సార్, సపరేట్ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో 6 కలర్ సెట్ ఉన్నాయి సార్. మొత్తం 6 కలర్ సెట్ 100% తీసుకోవాలి. మంచి మంచి కలర్, మంచి మంచి కలర్ ఉన్నాయి సార్. దీని ప్రైస్ పడుతుంది only 439 rupees sir. Only 439, challenging price sir. చూడండి సార్, ఆర్గంజా సిల్క్ సార్. ఇది పల్లో పార్ట్, హెవీ ఐటమ్ సార్. పెద్ద బార్డర్ ఉన్నాయి, హెవీ ఐటమ్ ఉన్నాయి, ఆర్గంజా సిల్క్ సార్. ఈ దాంట్లో ఇది జాకెట్ సార్, ఈ సెపరేట్ జాకెట్ ఇది, ఈ జాకెట్ ఇది, ఈ పల్లో ఇది. ఈ దాంట్లో 6 కలర్ సెట్ ఉన్నాయి సార్. చూసుకో సార్, మంచి లైట్ కలర్స్ ఉన్నాయి సార్. దీని ప్రైస్ పడుతుంది మీకు only 439 rupees sir. Only 439 sir. Sir చూడండి సార్, ఇది హెవీ లుక్ రీచ్ పల్లో సార్ ఉన్నాయి. ఇవి టజల్ రీచ్ పల్లో ఉన్నాయి, పెద్ద బార్డర్ ఉన్నాయి, సాఫ్ట్ క్లాత్ సార్. చూడండి సార్, మొత్తం వాక్ చూసుకో సార్. ఈ జాకెట్ ఇది సపరేట్ జాకెట్ ఉన్నాయి. ఈ క్యాట్లాగ్ ఐటమ్ సార్. ఇది కలర్ చూడండి సార్, బాక్స్ ఐటమ్ ఇది. మొత్తం లైట్ కలర్, డార్క్ కలర్ అన్ని వస్తుంది. 8 కలర్ సెట్ ఉన్నాయి సార్, మొత్తం 8 కలర్ మంచి ఐటమ్ సార్. క్యాట్లాగ్ చూడండి సార్, 8 సెట్ పీస్ ఉన్నాయి, మొత్తం 8 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి. దీని ప్రైస్ పడుతుంది మీకు only 349 rupees sir. 349, తక్కువ నుంచి తక్కువ ప్రైస్ సార్. ఐటమ్ సార్ చూడండి సార్, ఈ కబీర్వాద్ సార్, మొత్తం హెవీ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్. ఇది పల్లోపాడు, ఇది సాఫ్ట్ క్లాత్ సార్, బట్టా కూడా సాఫ్ట్. ఈ బార్డర్ చూసుకో సార్, మంచి ఐటమ్ ఇది. ఈ దాంట్లో ఇది సెపరేట్ జాకెట్ ఉన్నాయి సార్, బూటీ జాకెట్ ఉన్నాయి సపరేట్.
చూడండి సార్, హెవీ జాకెట్ ఉన్నాయి, రీచ్ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో 8 కలర్ సెట్ ఉన్నాయి సార్. మొత్తం 8 కలర్ సెట్ 100% తీసుకోవాలి సార్. ఈ మార్కెట్లో ట్రెండింగ్ ఐటమ్ సార్. మంచి దీని ప్రైస్ పడుతుంది only shocking price sir, challenging price. దీని ప్రైస్ పడుతుంది only 419 rupees sir, only 419 rupees sir. చూడండి సార్, ఈ డిజిటల్ సాఫ్ట్ ఇంకా ఒకటి చాలా different variety sir. Only SM textile ను మా దగ్గర చూసుకో సార్. ఇది పికాక్ ఉంది, wow design, wow colour sir. ఇది హెవీ ఐటమ్. ఇది జాకెట్, ఇది సపరేట్ జాకెట్ సార్. ఈ దాంట్లో 6 కలర్ షర్ట్ ఉన్నాయి సార్.
కలర్ షర్ట్ ఉన్నాయి సార్. వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్ ఉన్నాయి సార్. హెవీ లుక్ ఐటమ్ ఉంది సార్. మీకు ఎన్ని కావాలి అన్ని తీసుకో సార్. మా దగ్గర 100 ఆఫ్ అవైలబుల్ సార్. దీని ప్రైస్ పడుతుంది only 559 rupees sir. 559 shocking price sir.
ఒకటి ఇస్తాం sir, heavy look, heavy item sir. ఇది పల్లో పాటు ఉన్నాయి, ఈ టజల్స్ ఉన్నాయి, మొత్తం హెవీ ఐటమ్ సార్. చూడండి సార్, ఈ షోరూమ్ ప్రైస్ పడుతుంది 1200 అన్ని వస్తుంది సార్. మా దగ్గర SM Textile తక్కువ నుంచి తక్కువ ప్రైస్. ఈ దాంట్లో జాకెట్ ఉన్నాయి సార్, సపరేట్ జాకెట్ ఉన్నాయి. ఈ జాకెట్ ఉన్నాయి, ఈ మినీ సెట్ ఉన్నాయి సార్. ఓన్లీ 4 పీసెస్ సెట్ ఉన్నాయి సార్. కలర్ చూడండి sir, 4 pieces set sir. Heavy look, heavy item sir. దీని ప్రైస్ పడుతుంది only 459 rupees sir. Only 459 rupees sir, shocking price. ఒకటి ఐటమ్ చూడండి సార్, పట్టు, గంగా పట్టు, ప్యూర్ ఐటమ్ సార్. మొత్తం హెవీ ఐటమ్ సార్. ఈ పళ్ళు పాటు ఉన్నాయి సార్. చూడండి సార్, హెవీ లుక్, పెద్ద బార్డర్ ఉన్నాయి. ఈ పట్టు సాడీ సార్, గంగా పట్టు, లైట్ షేటెడ్ సార్. చూసుకోండి సార్. ఈ జాకెట్, ఇది సపరేట్ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో ఫోర్ కలర్ ఉన్నాయి సార్. వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్ ఉన్నాయి సార్. మంచి మంచి ఉన్నాయి, వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్ ఉన్నాయి. చూసుకోండి సార్. మొత్తం 6 పీస్ సెట్ 100% తీసుకోవాలి సార్. దీని ప్రైస్ పడుతుంది only shocking price 449 rupees sir. Shocking price 449 item sir. చూడండి సార్, ఇది heavy item, organza silk with work sir. చూసుకోండి సార్. ఈ పల్లో పాటి ఇది సార్, రీచ్ బల్లో విత్ జరీ లైన్ వస్తుంది sir. Heavy item, pure look, ఈ showroom item sir. Only SM Textile తక్కువ నుంచి తక్కువ ప్రైస్ సార్. ఈ దాంట్లో జాకెట్ ఉన్నాయి సార్, చూసుకోండి. ఈ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో 6 కలర్ పీసెస్ సెట్ ఉన్నాయి సార్. కలర్స్ చూడండి, వన్స్ మంచి లైట్ కలర్స్ ఉన్నాయి సార్. దీని ప్రైస్ పడుతుంది only 469 rupees sir. Only 469 rupees, shocking price sir. లాభమే లాభం.
ఇంకా ఒకటే ఐటమ్ సార్, కోపాళం ఫోల్డింగ్ ప్యూర్ పట్టు సార్. చూడండి సార్, ఇది పళ్ళు, ఇది ఈ మొత్తం సాడీ సార్. పళ్ళు ఈ దాంట్లో ఇది జాకెట్ సార్ ఉన్నాయి. ఈ జాకెట్ ఉంది. ఇది మొత్తం సాడీ ఉన్నాయి సార్ చీర. దాంట్లో వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్ చూసుకో సార్.
आवाज निकाल भाई।
మంచి ఐటమ్ ఇది, వావ్ ఐటమ్. కుప్పాడం పట్టు, ఓన్లీ షాకింగ్ ప్రైస్ సార్. దీని ప్రైస్ పడుతుంది మీకు only 650, only 650 sir, only 6.
Thank you for watching. ఈ ఛానల్ కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ నైస్ కమెంట్ చేయండి. Thank you for watching.